నిజాంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రాజిరెడ్డి, ఎంపీపీ దేశెట్టి సిద్దిరాములు అధ్యక్షతన మండల సాధారణ సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో సర్వసభ్య సమావేశానికి సమయపాలన పాటించడం జరిగిందని, సభను త్వరగా ముగించామన్నారు. అనంతరం ఎంపీటీసీలు, సొసైటీ చైర్మన్లు సర్వసభ్య సమావేశాన్ని త్వరగా ముగించడంపై నిరసన తెలిపారు.
కోతల సమయం కాబట్టి మనం ప్రతి విలేజ్ కూడా ప్రతి గ్రామాన్ని కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. సో మనకు 15 14,000 గాను 15 సెంటర్లు మనకు ఓపెన్ అయినాయి. సో అక్కడికి వచ్చి మనం మద్దతు ధర పొందాలని చెప్పి రైతులకు తెలియజేశాము. ఒకవేళ ఏమైనా ల్యాండ్ సమస్య
మరి డేటు నిర్ణయించడము, అందరు ఎంపీటీసీలకు ఇన్ఫామ్ చేయడంతో పాటు మాకు చైర్మన్లకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. మరి ఎప్పుడూ తీరు గత 5 సంవత్సరాల నుంచి మరి 11:30 అని చెప్పి మనం 2 గంటల వరకు సభ కొనసాగించుకుంటున్నాం. కొద్దిగా హాఫ్ అన్ అవర్ ఎటు అటైనా అందరు సభ్యులు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాం. కానీ ఈరోజు ఒక కొత్తగా సభ ముగించడం జరిగింది. మరి ఏంది అని చెప్పి మేము వచ్చే వరకే మేము ఆరుగురం కలిసి అందరం ఊర్ల నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చే వరకు వీళ్ళు కంప్లీట్ చేసి మరి ఏం సార్ అని ఎంపీడీఓ గారి మేము వాళ్ళ వివరణ కోరగా మేము టైంకు 11:30కి చెప్పాం, 11:30కి క్లోజ్ చేసినామని చెప్పి అంటున్నాడు. మరి గతంలో కూడా 11:30కి చెప్పి 3 గంటల వరకు మనము సభలు కొనసాగించడం జరిగింది. మరి అప్పుడు ఎట్లా కుదిరింది? మరి ఇప్పుడు ఈ ఒక్క రోజుల్నే పార్టీ మారినంత మాత్రాన ఈ ఎంపీపీ గారు మరి ఈరోజు ఒక నిరంకుశంగా ఒక నియంత్రణగా ఆయన ఈరోజు సభ ముగించడం అనేది మా యొక్క సభ్యులకు కానీ, ఎంపీటీ మన కోఆప్షన్ కానీ, మా చైర్మన్లకు కానీ మాకు అవమానం జరిగిందని చెప్పి మరి ఇలాగే ఇట్లాంటి నాయకులు మరి ఈ సమాజానికి అంటే చీడ పురుగులు వీళ్ళు. అంటే వీళ్ళు ప్రజలకు పనికిరాని లీడర్లు కాబట్టి ఈ రకంగా ఒక ప్రజాప్రతినిధులను అవమానపరచడం అనేది వాళ్ళు ఈ రకంగా చేసిండ్రు. అంటే ఇట్లాంటి రాజకీయ నాయకులు సమాజంలో ఉండకూడదు. మరి దీన్ని ప్రోత్సహించిన మరి ఎమ్మెల్యే గారు మరి వారికి కూడా మరి ఇలాంటి నాయకుల మీద మరి ఏ రకంగా ఆయన యాక్షన్ తీసుకుంటాడు అనేది మేము అంటే ప్రజల్లో మేము తీసుకెళ్తాం. మరి ఇట్లాంటి నాయకులు మరి ప్రజలకు కూడా పనికిరారు. ప్రజలు కూడా ఇట్లాంటి నాయకులను తిరస్కరించాలి. మరి గ్రామాల్లో వీళ్ళు చేసిన ఈ ఎంపీపీ గారు చేసిన వ్యతిరేక పనుల మీద గత రాబోయే ఎలక్షన్లో ఎక్కడ దొరికితే అక్కడ నిలదీయాలని చెప్పి నేను ప్రజలను కోరుకుంటూ మరి ఇట్లాంటి వాటిని ఇలాంటి వాళ్ళను రాజకీయ నాయకులను రాజకీయంగా వీళ్ళను బొందబెట్టాలని చెప్పి కోరుతూ మరి మాకు సమయం ఇవ్వమని చెప్పి ఇంకొక రోజు పెట్టమని చెప్పి ఎంపీడీ వారికి మేము రిక్వెస్ట్ చేశాం. మరి ఆయన తన లేదు, మేము కంప్లీట్ చేసినామని చెప్పి కరాఖండిగా చెప్పేయడం జరిగింది. మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాము. మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఈ కోడ్లో ఉంది కాబట్టి మేము ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే కోడ్ ఉంది. ఎలక్షన్ కమిషన్ గారికి మాకు అవమానం పరిచిండ్రు.
మేము ఒక కాస్త టైం ఇవ్వమని చెప్పాము. ఎంపీపీ గారికి మేము 1 గంటకు టైం అని చెప్పాము, వస్తున్నామని చెప్పాము. ఆరుగురం మేము దోస్తు కోప్షన్తో కలిసి ఆరుగురం ఎంపీటీసీలము 12 గంటలకు వస్తున్నామని చెప్పాం. మేము వచ్చేసరికి ఈ సభను ముగించడం జరిగింది. అందుకు మేము నిరసనగా ఈరోజు మళ్ళీ ఒకరోజు టైం ఇవ్వమని వాయిదా వేయడం జరిగింది. కావున ఈ ఎంపీపీ మాకు చెప్పకుండా నిర్లక్ష్యం చేస్తూ అతను చేసిన గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ ఏం తిన్నాడు, ఎక్కడ ఏమున్నాయి అనేది మేము అన్ని చూసినాం. ప్రతి ఒక్క దాన్ని నిరూపిస్తాం. అదే నస్కల్ చౌరస్తాలో మేము అతన్ని ఎండగడతామని సభముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తదుపరి తేదీని నిర్ణయించాలని మేము అతనితో ఉన్నాం కాబట్టి మేము అన్ని విషయాలు తెలుసు కాబట్టి మా మేడంతో ఉంటే ఎంత గౌరవం ఉండే ఆయనకు ఇప్పుడు ఎట్లా ఉందని ఆయనకు తెలుస్తుంది తర్వాత. కాబట్టి మేము మరోలా డేటును నిర్ణయించాలని ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.